అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఫల్లజీన ఆమనూ బిహి వఅజ్జరూహు వనసరూహు వత్తబఊహు వత్తబఅన్ నూరల్లజీ ఉన్జిల మఅహు ఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడ అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించును కాక, ఆమీన్. ఇంతవరకు మనము అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 7వ అధ్యాయం 158వ వాక్యం యొక్క అరబ్బీ మూలంను విన్నాము. ఇందులో దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎవరైతే విశ్వసిస్తారో, ఆయనను సమర్థిస్తారో, ఆయనను సహకరిస్తారో, ఆయనతో సహకరిస్తారో అటువంటి వారు మాత్రమే సాఫల్యం పొందుతారు అన్న విషయం చెప్తున్నాడు. దీని యొక్క తెలుగు అనువాదాన్ని ఆలకించండి. మరి ఎవరైతే ఆయనను విశ్వసించి, సమర్థించి, ఆయనకు సహకరించి, ఆయనతో అవతరింపజేయబడిన మార్గదర్శకత్వాన్ని అనుసరిస్తారో వారు సాఫల్యం పొందుతారు. మహాశైలారా, మనము దైవ ప్రవక్త, చివరి ప్రవక్త, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఏ విధంగా విశ్వసించాలి, ఎందుకు విశ్వసించాలి అన్న విషయాన్ని గురించి తెలుసుకుంటున్నాము. విశ్వాసంలో రెండవ భాగము దైవ ప్రవక్తను విశ్వసించడం అనేది. దైవాన్ని విశ్వసించడం ఎంత ముఖ్యమో ఆయన పంపినటువంటి దైవ ప్రవక్తను మరియు ఆయన పంపినటువంటి గ్రంథాన్ని విశ్వసించడం కూడా అంతే ముఖ్యము. ఎందుకంటే ఆ కాలంలో వచ్చినటువంటి దైవ ప్రవక్త దైవాన్ని ఏ విధంగా ఆరాధించాలో, ఆయనను ఏ విధంగా చేరుకోవాలో మనకు చెప్పడం జరిగింది. మధ్యవర్తిగా ఆయన మనకు చూపించడం జరిగింది ఏ విధంగా దైవాన్ని ఆరాధించాలి అనేది. అందుకే దైవ ప్రవక్తను మరియు దైవ గ్రంథాన్ని రెండింటినీ కలిపే సంపూర్ణ మార్గదర్శకత్వంగా పేర్కొనడం జరిగింది. ఉదాహరణకు చూడండి, అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ను మనము పరిశీలన చేసినట్లయితే ఆరాధన చెయ్యండి అన్న ఆజ్ఞ మనకు కనబడుతుంది. ఆరాధననే నమాజ్ అని అంటారు. అయితే ఏ విధంగా చేయాలి, ఏ పద్ధతిలో చేయాలి అనేది మనకు దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త యొక్క జీవితంలో మనకు కనబడుతుంది. ఈ విధంగా దైవాజ్ఞకు ఒక ఆచరణ రూపమే దైవ ప్రవక్త యొక్క జీవితం.
అయితే చాలామంది మాకు దైవం ఒక్కడే అని విశ్వసిస్తామండి, సరిపోతుంది కదా అని భావిస్తుంటారు. దైవాన్ని విశ్వసించడం ఎంత ముఖ్యమో ఆ కాలంలో వచ్చినటువంటి దైవ ప్రవక్తను, దైవ గ్రంథాన్ని విశ్వసించడం కూడా అంతే ముఖ్యము. అందుకనే విశ్వాసంలో ఈ రెండు భాగాలు కూడా చాలా ప్రధానము. మహాశైలారా, దైవ ప్రవక్తను ఏ విధంగా విశ్వసించాలి అంటే ఆయన ఆ సృష్టికర్తను గురించి తెలియజేశారు అని, ఆయన ఒక్కడే నిజ ఆరాధ్యుడని, ఆయన తరపు నుండి ఎన్నుకోబడినటువంటి మానవోత్తములుగా మనము ఆయనను విశ్వసించాలి. మరి అంతేకాదు, చివరి దైవ ప్రవక్త యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈయన అంతిమంగా వచ్చినటువంటి ప్రవక్త. మరి ఈయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశం లేదు. ఇక ప్రళయమే, దాని తర్వాత తీర్పు దినమే. కాబట్టి దైవ ప్రవక్తల పరంపరను అంతం చేసినటువంటి చివరిగా వచ్చినటువంటి వారే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశం లేదు. ఈ విషయాన్ని గురించి కూడా మనము అత్యంత రూఢిగా నమ్మాలి. ఆయన చివరి ప్రవక్త అని, ఆయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశం లేదని. అయితే చాలామంది ప్రవక్త అన్న పదానికి సరైనటువంటి అర్థం తెలియక ఎవరైనా ఏదైనా ఒక మంచి మాటలు చెప్తున్నట్లయితే, ప్రవచిస్తూ ఉన్నట్లయితే వాళ్లకు కూడా ప్రవక్తలుగా పేరు పెట్టడం మనం చూస్తూ ఉంటాం. ఇది ఏంటంటే తెలియని కారణంగా, అవగాహన లేని కారణంగా సహజంగా మనిషి చేస్తుంటాడు. వాస్తవానికి ప్రవక్తలు అనేవారు మనము నిర్ణయించుకుంటే నిర్ణయమైన వారు కాదు, దైవం చేత నియుక్తులైన వారు, దైవం చేత ఎన్నుకోబడిన వారు. కాబట్టి మనకు ఇష్టం వచ్చిన వారిని మనము ప్రవక్తలుగా పేరు పెట్టకూడదు. దైవం ఎవరినైతే ఆయన ఎన్నుకుంటాడో తన మార్గాన్ని చూపించడం కోసము, తన సందేశాన్ని ప్రజలకు ఇప్పించడం కోసము ఎవరినైతే ఆయన ఎన్నుకుంటాడో వారు మాత్రమే ప్రవక్తలు అనబడతారు. కానీ మనకు నచ్చిన వారిని మనం ప్రవక్తలని, నాలుగు మంచి మాటలు చెప్పిన వారిని ప్రవక్తలు అని ఈ విధంగా మనము వాళ్లకు ఆ టైటిల్ను, ఆ పేరును ఎంత మాత్రం కూడా ఇవ్వకూడదు. మహాశైలారా, చివరి ప్రవక్తను ఏ విధంగా విశ్వసించాలి అంటే ఆయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశం లేదు కాబట్టి ఆయన చివరి ప్రవక్త అని విశ్వసించాలి. ఇంకా అంతేకాదు, ఆయన ఏ మార్గదర్శకత్వాన్ని అయితే మానవాళికి బోధించారో అది దైవం ఇచ్చినటువంటిది. దైవం ఆయనకు మానవాళికి అందజేయడానికి ఇచ్చినటువంటి మార్గదర్శకత్వంగా మనము విశ్వసించాలి. అంతే తప్పించి అది ఆయన తయారు చేసిందో లేకపోతే ఆయన మేధస్సును ఉపయోగించి మరి ఏదైనా విషయం కల్పించిందో అంత మాత్రం కూడా కాదు.
ఏ శాసనమైతే అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో ఇవ్వడం జరిగిందో అది దైవ ప్రవక్త యొక్క శాసనం కాదు. దైవం ఆయన ద్వారా మానవాళికి ఇచ్చినటువంటి శాసనం. చాలామంది తెలియని వారు ఏమనుకుంటారంటే ఖుర్ఆన్ను దైవ ప్రవక్త ముహమ్మద్ వారు రచించేశారండి అని చాలామంది పొరపడుతుంటారు. ఏ విషయంపైనైనా మహాశయులారా మనకు ఒక అపనమ్మకము, అపార్థము ఎప్పుడు కలుగుతుంది అంటే దాని పట్ల సరైనటువంటి అవగాహన, సరైనటువంటి సమాచారము మనకు లేనప్పుడు, ఎవరో చెప్పినటువంటి సమాచారము, అరకొర సమాచారాన్ని మనము విని అదే నిజమని భావిస్తుంటాం. వాస్తవానికి వాస్తవం వేరుగా ఉంటుంది. ఇక దైవ ప్రవక్త యొక్క విషయాన్ని మనం చూసినట్లయితే ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన చదవడము రాయడము రానటువంటి నిరక్షరాస్యులైనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి ఎంత గొప్ప అరబ్బు సాహిత్యంలోనే పెద్ద కృతిగా పేరున్నదగినటువంటి ఖురాన్ను ఆయన ఏ విధంగా రచించగలుగుతారు? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈ విషయాన్ని మనము ఆయన చరిత్రను అధ్యయనం చేసినప్పుడు తెలుస్తుంది. ఎవరో చెప్పిన మాటను మనం విన్నప్పుడు నిజమే కదా, దైవ ప్రవక్త రాసేసిందేమో ఇది, గ్రంథాలు దైవ గ్రంథాలన్నీ ఎవరో ఒకళ్ళు రాస్తేనే కదా ఉంటాయి అని చెప్పేసి వాదన చేస్తూ ఉంటారు. రాయడము మహాశలరా ఎవరు రాసినా లేకపోతే ప్రింటింగ్ యంత్రము ప్రింట్ చేసినా అది వాళ్ళకు సంబంధించింది కాదు. అందులో ఉన్నటువంటి వాక్యాలు ఎవరికి సంబంధించినవో మనం చూడాలి మహాశయులారా. కాబట్టి ఒక్కసారి చరిత్రను అధ్యయనం చేస్తే దైవ ప్రవక్త చరిత్రను, ఆయన ఇందులో ఖురాన్లో ఉన్నటువంటి ఏ ఒక్క మాట కూడా ఆయనకు సంబంధించిన ఏ మాట కూడా ఉండదు. ఆయన పుట్టు పూర్వోత్తరాల గురించి ఉండదు, ఆయన వంశ చరిత్రను గురించి ఉండదు, ఆయన చిన్నతనం గురించి, ఆయన యొక్క పెరిగి పెద్దవడం ఇత్యాది విషయాలు ఏమి కూడా అందులో ఉండవు. అందులో ఉన్న విషయాలు ఏమిటంటే దైవం గురించి, దైవం ఒక్కడే అన్న విషయాన్ని గురించి, మానవులందరూ కూడా సమానమే అన్న విషయాన్ని గురించి, మనిషి ఏ విధంగా జీవితం గడపాలి, అతని జీవితంలో ఎదురయ్యే అన్ని రంగాల్లో ఏ విధంగా అతను తన సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి ఇత్యాది విషయాలు మాత్రమే ఉంటాయి. అంతేకాకుండా భూమి ఆకాశాలను సృష్టించినటువంటి ఆ సృష్టికర్త యొక్క గొప్పతనం అందులో ఉంటుంది తప్పించి దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త వారి గురించి ఏమి కూడా అందులో ఉండదు. ఒకవేళ ఆయనే రచించిందైతే ఆయన తన గురించి రాసుకునేవారు, తన వంశం గురించి, తన తల్లిదండ్రుల గురించి రాసుకునేవారు. కానీ ఆ విధమైనటువంటి మాటలు ఏవి కూడా మనకు ఖురాన్లో కనబడవు. కాబట్టి మహాశయులారా, ఎందుకు కనబడవు అంటే ఇది ఆయనకు సంబంధించినటువంటి, ఆయన వ్రాసినటువంటిది ఎంత మాత్రం కూడా కాదు. కాబట్టి ఈ విషయాన్ని గురించి మనిషి సాక్ష్యం ఇవ్వాలి. ఇందులో ఏ జీవిత విధానం అయితే మనకు తెలపడం జరిగిందో అది దైవ ప్రవక్త ఇచ్చినటువంటిది కాదు, దైవం ప్రసాదించినటువంటిది అన్న విషయాన్ని గురించి మనిషి సాక్ష్యం ఇవ్వాలి. మరి అంతేకాకుండా ఎవరైతే ఈ మార్గదర్శకత్వం ప్రకారం జీవితం గడుపుతారో అది ఒక్కటి మాత్రమే దైవానికి ఎంతో ఆమోదయోగ్యమైనది అన్న విషయాన్ని గురించి మనిషి రూఢిగా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి కాలంలో కూడా దైవము ఒకే ధర్మాన్ని బోధించాడు. ఈ విషయాన్ని మనము చాలా సందర్భాల్లో చెప్పుకున్నాము. పేర్లు వేరు కావచ్చు, ఆ ధర్మం యొక్క పేర్లు వేరు కావచ్చు, కానీ మౌలికమైనటువంటి సిద్ధాంతం మాత్రం ఒకటే. అదేమిటంటే సృష్టి తన సృష్టికర్తకు మాత్రమే ఆరాధన చేయడం అనేది. సృష్టి తన సృష్టికర్త ఒక్కనికి మాత్రమే సంపూర్ణంగా సమర్పణ చేసుకునే లొంగి జీవితం గడపడం అనేది. ఈ ధర్మం ఒక్కటే ప్రతి కాలంలో కూడా తన ప్రవక్తల ద్వారా దైవం చెప్పించాడు. దీనిని ఏకేశ్వరోపాసన అని, ఏకదైవారాధన అని, అరబీ భాషలో ఇస్లాం అని పిలుస్తారు తప్పించి మౌలికమైనటువంటి సిద్ధాంతం ఒక్కటే మహాశిలారా. భాష తేడా కావచ్చు, విధానం ఏదైనా ఆచరణ విధానము వేరుగా ఉండవచ్చు, కానీ మౌలికమైనటువంటి సిద్ధాంతం మాత్రం ఒకటే. అదేమిటంటే మనిషి తన దైవానికి మాత్రమే, తన సృష్టికర్తకు మాత్రమే జవాబుదారీ. ఆయన పంపినటువంటి మార్గదర్శకత్వ ప్రకారమే అతని జీవితం గడపాలి. ఈ ఈ పద్ధతినే, ఈ ధర్మాన్ని దైవము ప్రతి కాలంలో కూడా తన ప్రవక్తల ద్వారా చెప్పించాడు. అందుకనే చూడండి, అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో ఒక మాట ఉంటుంది, ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం అంటాడు. అంటే దైవం దృష్టిలో ఆమోదయోగ్యమైనటువంటి విధానము, పద్ధతి, సిద్ధాంతము, ఆచరణ విధానము, మార్గదర్శకత్వము ఏదైనా ఉన్నది అంటే అది ఒక్కటే ఒక్కటి. అదేమిటంటే మనిషి తన దైవానికి మాత్రమే లొంగి జీవితం గడపడము. దీనిని అరబీ భాషలో ఇస్లాం అని పిలుస్తారు. అంతే తప్పించి ఇస్లాం అంటే ముస్లింలు ఆచరణ చేసేదనో లేకపోతే వాళ్ళకు సంబంధించిందనో ఎంత మాత్రం కూడా కాదు మహాశిలారా. ఇస్లాం అన్న పదానికి అర్థం ఏమిటంటే శాంతి మరియు సంపూర్ణమైనటువంటి విధేయత చూపించడము అన్న అర్థం ఉంటుంది. కాబట్టి మనిషి సంపూర్ణంగా తన దైవానికి విధేయత చూపించడాన్ని, లొంగి జీవితం గడపడాన్ని, ఈ పద్ధతినే, ఈ జీవిత విధానాన్ని అరబీ భాషలో ఇస్లాం అంటారు. మహాశిలారా, ఈ విషయాన్ని మనము గమనించాలి. దైవం ప్రతి కాలంలో కూడా ప్రవక్తల ద్వారా ఇదే ధర్మాన్ని బోధించాడు. చివరిగా వచ్చినటువంటి ఖుర్ఆన్ కూడా ఇదే ధర్మాన్ని మరింత స్పష్టంగా బోధించింది తప్ప కొత్త దైవాన్ని పరిచయం చేయడానికో, కొత్త ధర్మాన్ని మరి మానవాళికి బోధించడానికో ఈ ఖురాన్ ఎంత మాత్రం కూడా పంపబడలేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. సరే మహాశిలారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ రోజున ప్రధానంగా విశ్వాసం అనేది రెండు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, దైవం ఒక్కడేనని విశ్వసించడము. రెండు, దైవ ప్రవక్తను విశ్వసించడము. మన ప్రవక్త, మన కాలానికి వచ్చినటువంటి ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాబట్టి ఆయనను దైవ ప్రవక్తగా విశ్వసించడము, దైవం యొక్క దాసునిగా విశ్వసించడము, ఆయన అందజేసినటువంటి జీవిత విధానమే మనిషి మార్గదర్శకత్వం అని, ఇహపరలోకాల సాఫల్యానికి అదే మార్గమని మనిషి విశ్వసించడం. మరి దైవం అల్లాహ్ మనందరికీ కూడా మంచిని చేయాలని, సన్మార్గాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.